Thank you. Thank you.

హలో ఈ అమృత డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెన్ చేస్తే మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఓపెన్ చేసిన చాలా సంతోషంగా ఉంది సో ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఎయిటీ టు నైంటీ వరకు టెస్ట్ అన్నీ కూడా ఇక్కడ సో రీజనబుల్ మనకి ప్రజలందరికీ అందుబాటులో ఇక్కడ టెస్ట్ జరుగుతున్నాయి సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి సో మన ఈ డయాగ్నోస్టిక్స్ సెంటర్ మన గుంటూరు జిల్లాలోనే నెంబర్ వన్గా మంచి పేరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఓకే సార్ గుంటూరు ప్రాంతంలో మిగతా రాజధాని నగరాలకు తీరుగా గుంటూరు నగరంలో కూడా అత్యాధుక అత్యాధునికమైనటువంటి వైద్య సదుపాయాలు అలాగే డయాగ్నోస్టిక్స్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఆంధ్ర రాష్ట్రంలో లేనటువంటి విధంగా గుంటూరు నగరంలో క్లినికల్ రిఫ రిఫరెన్స్ ఏదైతే టెస్ట్లు ఉన్నాయో ఇంతకుముందు టెస్ట్ చేయించడానికి హైదరాబాద్ బాంబే అటువంటి నగరాలు పంపించేటువంటి పరిస్థితులు లేదు అన్నిటి కూడా ఈరోజు అమృత డయాగ్నోస్టిక్స్ గుంటూరులో ఏర్పాటు చేసి విజయవాడలో కూడా ఉంది కానీ గుంటూరులో అత్యధికమైనటువంటి ల్యాబ్ని డయాగ్నోస్టిక్ సెంటర్ని ఏర్పాటు చేసి గుంటూరు నగర ప్రజలే కాకుండా చుట్టూ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా అందుబాటులో తీసుకువచ్చినందుకు వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ నగర ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎందుకంటే వైద్యం చేయకముందు రోగిని డయాగ్నోస్టిక్ చేసి మంచి డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారానే రోగిని నిర్ధారణ చేసుకున్న తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే మంచి వైద్యం కూడా అందేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి డయాగ్నోస్టిక్స్ సెంటర్స్ మీద ప్రత్యేకమైనటువంటి అవగాహనతో ప్రజలు కూడా అత్యాధునికమైనటువంటి సదుపాయాలు కలిగినటువంటి డయాగ్నోస్టిక్స్ని ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేసి సేవలు తీసుకోవాలని మనస్థితిని కోరుకున్నాం మరొకసారి ఈ కార్యక్రమం నాతో పాటు పాల్గొన్నటువంటి డిఎంహెచ్ఓ గారికి అలాగే ఈ ఆపరేటర్స్ అందరికీ కూడా అభినందన చెప్తాం మరియు ఏఎం మా మనం ఐడెంటిఫై చేయడానికి వచ్చినందుకు కొత్తగా ఏపీలోనే ఫస్ట్ క్లినికల్ రిఫరెన్స్ లాబరేటరీ గా అందుతో డయాగ్నోస్టిక్స్ ఇప్పటివరకు ఏపీలో జరిగిన ప్రతి టెస్ట్ ఏవైతే ముంబై ఢిల్లీ హైదరాబాద్ అవుట్సోర్స్ అవుతున్నాయి ఆల్ స్పెషాలిటీ ఇన్వెస్టిగేషన్స్ మన ఏపీలోనే ప్రాసెస్ చేద్దామని మొట్టమొదటి లాబరేటరీ విజయవాడ బేస్మెంట్లో పెట్టాము అలాంగ్ విత్ దాంతో పాటు రీజనల్ ల్యాబ్స్ ప్రతి డిస్టిక్లో పెట్టి సేవలు అందించాలని ప్రయత్నిస్తుంది ఎన్నో డయాబెటిక్స్ ఉన్నాయి కదా మీ డయానిక్ కావాలని మా డైటిక్గా ఉన్నాయి ఇప్పుడు అన్ని డయాగ్నోస్టిక్స్ ఉన్నాయి కానీ వీళ్ళలో ఏంటంటే కొన్ని స్పెషాలిటీ శాంపిల్స్ మాత్రమే ఇక్కడ ప్రాసెస్ చేస్తున్నారు రిమైనింగ్ మొత్తం కూడా ఈవినింగ్ కొరియర్ చేసేస్తున్నారు ఇక్కడ జెనెటిక్స్ కానీ ఐహెచ్సి మార్కర్స్ కానీ లేదా రిమైనింగ్ నాన్ స్పెషాలిటీస్ పీసీఆర్స్ కానీ అన్ని జరగట్లేదు అన్నమాట సో ఇప్పుడు మా ప్రయత్నం ఏంటంటే ప్రతి టెస్ట్ కూడా ఏపీలోనే జరగాలి ఇప్పుడున్న ప్రతి టెక్నీషియన్ అది ట్రైన్ అవ్వాలని ప్రయత్నిస్తున్నాము Şeldi okay. geçtiğinde. Okay. Okay. Okay.